అందరికీ నమస్కారం. ఆగస్టు 25వ తేదీన సోమవారం నాడు కన్యా రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈరోజు మనం వివరంగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానీ, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. అలాగే మీ సమస్యను బట్టి తాయెత్తులు, అంతరాలు కూడా ఇవ్వబడునండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు. ఒకసారి ప్రయత్నించి మీ సమస్య ఏమిటో తెలియజేసి సమస్య నుండి బయటపడండి. 9912100188 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. కూడా ఎప్పుడూ కూడా మోసం చేయాలనేటటువంటి ఆలోచన అనేది వీరి కలలో కూడా రారండి. అంతేకాకుండా ఏంటంటే వీరినే చాలామంది మోసం చేస్తూ ఉన్నప్పటికీ కూడా గ్రహించలేక చాలా విషయాల్లో నష్టపోయినటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు. అయితే రేపటి రోజున వీరికి ఒక కొత్త ప్రపంచం చూస్తున్నామా అన్నట్లుగా మీ మనసు కనిపిస్తుంది. అంతేకాకుండా మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా చక్కగా అయితే అమలు చేయడం కూడా జరుగుతుంది. ఎటువంటి సమస్యలు అనేది ఎక్కడా కూడా కనిపించడం లేదనమాట. ఇక అలాగే మీ వర్క్ను కూడా చాలా చక్కగా కంప్లీట్ చేస్తారు. రేపటి రోజున చక్కగా మీకు అన్ని అనుకూలంగా ఉన్నాయన్నట్లుగా అనిపిస్తాయి. ఎటువంటి అవాంతరాలు కూడా రేపటి రోజున కనిపించడం లేదు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోయి, ధనపరంగా మీకున్నటువంటి సమస్యలు తొలగిపోయి, ఒక రూపాయి లాభం వచ్చిన దగ్గర 100 రూపాయల లాభం అనేది మీరు తప్పకుండా రేపటి రోజున చూస్తారండి. కాబట్టి రేపటి రోజున ఏంటంటే ఇంటా బయట చాలా చక్కగా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు అలాగే కొత్తగా వ్యాపారం మొదలుపెట్టే వారికి కొంచెం రేపటి రోజున అయితే కలిసిబాటుగా అయితే ఉండదండి. ఏదైనా కానీ ఇలాంటివి ఏదైనా పెట్టుకోవాలనుకుంటే తర్వాత ఏదైనా మంచి రోజు పెట్టుకోండి. ఇక అలాగే స్నేహితులు కానివ్వండి, లేదంటే ముఖ్యమైనటువంటి వ్యక్తులను కానీ రేపటి రోజున కలుసుకోబోతున్నారు. అలా కలుసుకొని వారితో కొన్ని విషయాలను కూడా చెప్పుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా కూడా ఉండండి. ఎందుకంటే మీకు ఆర్థికపరమైనటువంటి విషయాల యందు కొంచెం జాగ్రత్తగా గోప్యత అయితే అవసరం. ఏ విషయాల్లో కూడా ఎవరిని కూడా నమ్మకుండా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో పనులన్నీ కూడా మీకు లాభాల బాటగా కనిపిస్తాయి. అలాగే రేపటి రోజున మీ యొక్క సోదర సోదరీమణులు లేదంటే ఎవరైనా కానీ ఆస్తిపాస్తుల విషయంలో కొంచెం ఏదైనా మాట్లాడుకోవడం కానీ, మీకు దక్కవలసినటువంటి ఆస్తిపాస్తులు ఇటువంటివి దక్కడం కానీ జరుగుతాయండి. కొంచెం వారితో విభేదాలు కూడా ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ తిరిగి మరలా వాటిని మీరు తప్పకుండా అంటే మీ యొక్క మాట తీరు వలన మరలా వారితో ఎటువంటి విభేదాలు లేకుండా సరిదిద్దుకునేలాగా చేసుకుంటారు. అలాగే మీరు రేపటి రోజున మీ యొక్క ఏదైనా కానీ మీరు చేసినటువంటి మంచి పనుల వల్ల, వ్రతాల వల్ల, పూజల వల్ల ఒక అదృష్టమైనటువంటి రోజుగా రేపటి రోజున మీకు మిగలబోతుంది. అలాగే అఖండమైనటువంటి అదృష్టాన్ని కూడా మీరు చూసి నివ్వెరబోతారు. భగవంతుడు మాకింత మంచి అంటే ఒక మంచి రోజుగా ఇచ్చాడు, మా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇచ్చాడని చెప్పేటటువంటి ఒక భావన మీలో కలుగుతుంది. అంటే మీ పనుల్లో మంచి లాభం రావడం రాని, అంటే ఒక రూపాయి చెప్పాం కదండి, ఒక రూపాయి దగ్గర 10 రూపాయలు రావడం కానివ్వండి, లేదంటే ఏదైనా పెట్టుబడుల విషయంలో కొంచెం మరింత ఎక్కువగా లాభం రానివ్వండి, ఇటువంటివి జరుగుతాయన్నమాట. అలాగే బిజినెస్ పరంగా కూడా రేపటి రోజున మీకు మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇక ఈ రాశి వారికి సహజంగానే ఏంటంటే బోలెడన్ని తెలివితేటలు అధికంగా ఉంటాయండి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలను కూడా పెద్దగా తీసుకోరు. అయితే వీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోతూ ఉన్నారని చెప్పాం కాబట్టి ఎన్నో ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి ఎవరి మాటలను కూడా ఎక్కువగా అయితే మీరు నమ్మకండి. అంటే మీకు ఏదైతే మీ మనసులో ఉన్నటువంటి మాట మీరు ఏదైతే ఫస్ట్ మీ మైండ్కి ఎక్కించుకుంటారో ఆ మాటనే అమలు చేసుకోండి. అంతేకాకుండా మీరు ఏదైనా చేయాలనుకుంటే కూడా ఖచ్చితంగా చేస్తారు. మీ బలం ఏంటనేది మీకు తెలియదండి. మీ వెంట ఎప్పుడూ కూడా ఒక భగవంతుడి యొక్క శక్తి అనేది మీ వెంటే ఉండి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా కాపాడుతూ ఉన్నటువంటి ఆ యొక్క దైవశక్తిని మీరు కూడా గుర్తించండి. మామూలుగానే మీకు ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాల యందు భక్తి పట్ల ఎక్కువగా మంచి అభిప్రాయం ఉంది. ఇక రేపటి రోజున వ్యాపారం మంచి లాభాలను మీకు తీసుకొచ్చేలాగా ఉంది కాబట్టి వ్యాపారంలో కొత్తగా ఏదైనా కానీ మెలకువలుంటే నేర్చుకోండి. అలాగే మంచిగా అందులో వచ్చేటటువంటి లాభాలను వృధా చేయకుండా అతి ఖర్చులు పెట్టకుండా జాగ్రత్తగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనకి ఏ కష్టం వచ్చినా కూడా ఎవరు తోడుగా ఉండరు. కాబట్టి మన దగ్గర ఒక రూపాయి ఉండడం చాలా ముఖ్యం. కాబట్టి కొంచెం పొదుపు చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఏంటంటే మీరు మంచి మనస్కులు, అందరికీ కూడా సహాయం చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎటువంటి అంటే మీ మనసులో ఎటువంటి కల్మషం లేకుండా అందరినీ కూడా సమభావంతో చూస్తూ ఉంటారు. అన్ని విషయాలను కూడా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సమభావంతో స్వీకరిస్తారు. కాబట్టి ఏంటంటే మీకు తెలియకుండానే మిమ్మల్ని మోసం చేసేటటువంటి వ్యక్తులు కూడా మీ చుట్టూ ఎప్పుడూ కూడా కాపు కాసుకొని ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా గుర్తించి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకున్నటువంటి అప్పులు కూడా తొలగిపోయేటటువంటి మార్గం అనేది రేపటి రోజున మీకైతే కనిపిస్తుంది. అలాగే మీ జీవితం అనేది రేపటి రోజున చాలా చక్కగా అయితే మీరు ఉండడం చూస్తారండి. తప్పకుండా ఏంటంటే మీరు ప్రతిరోజు కూడా వీలుంటే పరమేశ్వరుడి యొక్క నామాన్ని ఓం నమః శివాయ అనేటటువంటి నామాన్ని కానీ, లేదంటే పరమేశ్వరుడి యొక్క ఆలయాన్ని దర్శించుకోవడం, శివానుగ్రహం అనేది మీకు పూర్తిగా ఎక్కువగా లభించడానికి ఈ విధమైనటువంటి పనులు చేయండి. శివానుగ్రహం మీకు తోడైతే అఖండ ఐశ్వర్యం అనేది మీకు కలుగుతుంది. మీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా మీకు అనుకూలంగా మారినట్లుగా ఒక మంచి తెలియనటువంటి వైబ్రేషన్, ఒక పాజిటివ్ వైబ్రేషన్ మీలో ఏర్పడినట్లుగా మీకు అనిపిస్తుంది. కాస్త అనారోగ్య సమస్యల పట్ల కూడా దృష్టి సారించండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకు, పెద్దవాళ్ళకు కావచ్చు, ఇలా సీజనల్గా ఏదైనా చిన్న చిన్న అనారోగ్యం ఏదైనా కానీ తెలియనటువంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటే మాత్రం తప్పకుండా వాటిని నెగ్లెక్ట్ చేయకుండా జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి, పాటించవలసినటువంటి అంటే వైద్యాన్ని ఇప్పించండి. అలాగే మీరు దాన్ని నిర్లక్ష్యభావంతో చూడకండి. ఇక అలాగే ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రేమికుల పరంగా ఎవరైతే అంటే ప్రేమకు చక్కగా ప్రేమ అంతా కూడా ముగిసిపోయి ఇక పెళ్లిపీటల వరకు వెళ్ళాలని చెప్పి అనేటటువంటి ఆలోచనలు ఎవరైతే ఈ ప్రేమికులు కలిగి ఉన్నారో ఈ రాశివారు రేపటి రోజున అనుకూలమైనటువంటి సమయం అనమాట. చక్కగా రేపటి రోజున మీరు పుణ్యక్షేత్రాలను దర్శించుకునేటటువంటి ఒక ప్లాన్ అయితే వేసుకుంటారు. అంతేకాకుండా మీ ఇంట్లో కుటుంబ సభ్యులను కూడా సంప్రదించి మీ యొక్క ప్రేమ విషయాన్ని తెలపడం, ఆ తర్వాత చక్కగా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకు చెప్పడం వల్ల మీ ప్రేమను కూడా వారు అర్థం చేసుకోవడం, మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారని చెప్పి వాళ్ళు తెలుసుకోవడం, మీ ప్రేమకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఇటువంటివి జరుగుతాయి. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ కూడా మీకు పాజిటివ్గా అనిపిస్తాయండి. అలాగే చిన్న చితగా శని దోషాలు ఉంటే ఏదైనా తొలగిపోవడానికి రేపటి రోజు మీరు తప్పకుండా పేదవాళ్ళు కనిపిస్తే మీ వంతుగా సహాయం చేయడానికి ప్రయత్నించండి. అలాగే మీపై ఉన్నటువంటి ఏదైనా దోషాలు ఉన్నప్పటికీ కూడా అవి తొలగిపోవాలంటే తప్పకుండా మీరు శివానుగ్రహం కోసం శివాభిషేకం చేయించుకోండి. అంతేకాకుండా అర్చన చేయించుకోండి. ఇటువంటివి చేయడం వల్ల ఏంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహం, శివానుగ్రహం అనేది మీకు కలిగితే ఏ దోషాలు, ఏ గ్రహ దోషాలు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు. కాబట్టి ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఈ చిన్న పని మనం చేస్తే మన జీవితంలో వచ్చేటటువంటి మార్పులు బోలెడన్ని ఉంటాయి. కాబట్టి మనకు మనం మంచిగా ఉండడానికి మనం చేసుకోవాల్సినటువంటి పనులు ఎంత కష్టమైనా కానీ, ఎంత కుదరకపోయినా కానీ చేసుకుంటే భగవంతుడు అనుకుంటాడు, ఆహా వీడికి కుదరకపోయినా కూడా మన కోసం ప్రత్యేకించి ఈ రోజున 10 నిమిషాలైనా కేటాయించి మన కోసం చక్కగా అభిషేకం చేయించుకున్నాడు, పూజ చేయించుకున్నాడు, మనసులో అయినా కనీసం నామస్మరణ చేసుకున్నాడు అని చెప్పేసి ఒక భగవంతుడు అనేది కూడా మనపై ఒక మంచి భావన అనేది పెరిగి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. అలాగే మంచి మనసుతో మనం చేసేటటువంటి సహాయంలో కూడా భగవంతుడు ఉంటాడండి. మంచి ఆలోచనల్లో కూడా భగవంతుడు ఎప్పుడూ కూడా ఉంటాడు. మనం ఎంత నీతి నిజాయితీగా ఉన్నప్పటికీ కూడా మనం చేస్తున్నటువంటి పనులు ముందుకు సాగక ఎంతోమంది మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి మనుషుల చుట్టూ మనం ఉంటున్నాము అని అంటే మాత్రం ఖచ్చితంగా భగవంతుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి మీరైతే కుమిలిపోతూ ఉన్నారండి చాలా రోజుల నుండి మీ కష్టాలను సమస్యలను చూసుకొని అర్థం చేసుకునేటటువంటి మనుషులు లేక, అర్థం చేసుకున్నా కూడా మిమ్మల్ని మోసం చేసేటటువంటి మనుషుల మధ్య చాలా రోజుల నుండి దూరంగా ఎటైనా పారిపోతే బాగుండు ఈ జీవితం నుండి, అసలు మాకు ఈ సమస్యలేంటి కష్టాలేంటి అని చెప్పి కుమిలిపోతున్నటువంటి వారు ఈ రాశి వారిలో చాలా బోలెడు మంది ఉన్నారు. అంటే మధ్యతరగతి వారు కావచ్చు, లేదంటే కొంచెం డబ్బులు ఉన్నప్పటికీ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ చాలా రకాలుగా కష్ట నష్టాలను ఎదుర్కొంటున్న వారు కావచ్చు. ఇలా రకరకాలుగా చాలామంది ఈ రాశివారు అనూహ్యమైనటువంటి కష్టాలను ఒకదాని తర్వాత ఒక కష్టాన్ని ఎదుర్కొంటూ చాలా కుమిలిపోతున్నటువంటి రోజులు, నిద్రలేనటువంటి రాత్రులు కూడా గడిపినటువంటి రోజులు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీలో ఉన్నటువంటి సామరస్య భావాన్ని బలవంతంగా చక్కగా మీరు అమలుపరుస్తూ ధైర్యంతో ముందుకు వెళ్తున్నప్పటికీ కాలం అనేది మీకు అనుకూలంగా లేనట్లుగా మీకు అనిపిస్తుంది. కానీ బాధపడిన అవసరం లేదండి. తప్పకుండా మనకి ఏదో ఒక రోజు మన రోజు అంటూ భగవంతుడు మనకి ఇస్తాడు. ఆ రోజున మనం ఎంతగా ప్రయత్నించినా ప్రయత్నించకపోయినా అదృష్టం అనేది వస్తుందని చెప్పి అంటూ ఉంటారు కదా. అలాంటి అదృష్టం అనేది మీరు పని చేసినా చేయకపోయినా ఇన్ని రోజులు మీరు చేసినటువంటి పనికైనా కష్టానికైనా భగవంతుడు మీకు ఇచ్చేటటువంటి మంచి బహుమానంగా ఆ రోజు మీకు మిగులుతుంది. అయితే మీ యొక్క డెసిషన్స్, మీ యొక్క ఆలోచనలు మీకు అన్ని విధాలుగా కూడా రేపటి రోజున ఉపయోగపడతాయి. ఒక మంచి ఆలోచన, అలాగే మీరు తీసుకున్నటువంటి నిర్ణయం మీద రేపటి రోజున మీ జీవితం అనేది ఆధారపడబోతుంది. అంటే ఒక పని చేసే చోట కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే మీలో మీకు తెలియనటువంటి ఒక కొత్త శక్తి అనేది మీకు ఏర్పడబోతుంది. అంతేకాకుండా ఇంట్లో కుటుంబ సభ్యులతో కొంతమంది, అది కూడా ఏంటంటే దూరపు బంధువులతోనో లేదంటే మీ యొక్క కీడు కోరుకునేటటువంటి వ్యక్తులతోనో ఏదైతే బంధం ఉంటుందో ఆ బంధం కూడా ముగిసిపోతుందండి. ఎందుకంటే వారేంటి, వారి ప్రవర్తన ఏంటి, వారు అసలు మీ దగ్గరికి ఎందుకు అవసరం కోసం వస్తున్నారా, లేదంటే మిమ్మల్ని ముంచాలని చెప్పి వస్తున్నారా, లేదంటే ఇంకా ఏదైనా కానీ మీరు బాగోకపోతే చూసి ఆనందించడానికి వస్తున్నారా, ఇటువంటి విషయాలన్నీ కూడా వారి ద్వారా తెలుసుకుని అసలు ఆ వ్యక్తి ఏంటి, మనతో వాళ్ళకు ఉన్నటువంటి అవసరం ఏంటి, ఇటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుని నివ్వెరపోతారు. వారితో ఇక బంధాన్ని కూడా ముగించుకుంటారు. ఇక అవసరం లేదు మీతోటి, మాకు మీకు సంబంధం లేదు, మీ మీద మాకు ఏర్పడినటువంటి మంచి భావనను మీరు పోగొట్టుకున్నారు, మీరు చేసినటువంటి పనులు మాకు చాలా కీడు తలపెట్టే విధంగా ఉన్నాయని చెప్పి ఇలా మాట మాట పెరిగి వారేంటి వారి ప్రవర్తన ఏంటనేది మీరు పూర్తిగా తెలుసుకొని వారిని దూరం పెడతారు. కాబట్టి అంతటితో వారి యొక్క బంధం కూడా ముగించినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ తర్వాత మీ కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా గడుపుతారు, పిల్లలతో చక్కగా గడుపుతారండి. బయటకు వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. స్నేహితులతో, పాత స్నేహితులతో కూడా కాసేపు ముచ్చట్లు పెడతారు. అంతేకాకుండా రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం కూడా పరమేశ్వరుడు కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించి చక్కగా స్వామివారి యొక్క దర్శనం తర్వాత మీరు ఇంట్లో కానీ లేదంటే ఇంట్లో పూజ చేయడానికి కుదరకపోయినా కానీ మీ మనసులో అయినా కానీ ఓం నమః శివాయ అనేటటువంటి నామాన్ని చక్కగా పఠించుకోవడం ద్వారా మీకున్నటువంటి ఏదైనా సంకటాలు కూడా దూరం అవుతాయి. అలాగే రేపటి రోజున మీకు ఒకరి ద్వారా వచ్చేటటువంటి ఫోన్ కాల్ కూడా మిమ్మల్ని కొంచెం ఆనందపరిచేలాగా ఉంటుందన్నమాట. అంటే మీకేదైనా తేలిక మీ మనసుకు తేలిగ్గా ఉండేటటువంటి వార్త మీరు వినొచ్చు. ఇటువంటి విషయాలైతే ఒక ఫోన్ కాల్ ద్వారా కూడా జరగడం చూస్తారండి. మరి ఈ విధంగా అయితే ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఉన్నాయనే చెప్పుకోవచ్చు.